T V forty nine news కి స్వాగతం. మండల కేంద్రం kapileswarapuram గ్రామంలో గల మండల మహిళా సమైక్య కార్యాలయంలో జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ప్రతి గ్రామం నుండి వివోఏలు హాజరయ్యారు. ప్రతి నెల గ్రామంలో సమావేశాలు పెట్టుకుని చిన్న సంఘాలను బలోపేతం చేయాలని గ్రామ సంఘం లీడర్లు, గ్రామ ఆర్గనైజేషన్ ఆఫీసర్లు, బేరర్లు ఉద్దేశించి ఏపీఎంపీ కృష్ణకుమారి అన్నారు. గ్రామ మహిళలు నుండి వసూలు చేసే పొదుపు, రుణం సొమ్ములు బ్యాంకు ఖాతాల్లో జమ అవుతున్నాయా లేదా రికార్డులు పరిశీలించాలని అన్నారు. ఈ సమావేశంలో మండల మహిళా సమైక్య అధ్యక్షులుగా మాచవరపు విజయలక్ష్మి, కార్యదర్శిగా గొంగమల సురేఖ, కోశాధికారిగా గొల్లపల్లి సత్య, శ్రీ వైస్ ప్రెసిడెంట్ గా వాసా బేబీ, జాయింట్ సెక్రటరీగా అప్పాడ వరలక్ష్మిని ఎన్నుకున్నట్లు ఏపీఎంబీ కృష్ణ కుమారి తెలిపారు. ఈ సమావేశం నందు C C C H Subbarao, Srinidhi manager Ravikumar, మండల మహిళా సమైక్య అకౌంటెంట్ ఎం పద్మరాజు పాల్గొన్నారు.
కూడా ఈ ప్రతిజ్ఞ అంటే మన అందరికీ సంబంధించిందే. ఎక్కడి నుంచి సమస్యలు అనేవి ఆకాశం నుంచి అమెరికా నుంచి పుట్టవు, మన ఇంట్లో నుంచి కడుతున్నారో లేదో తెలియదు.
ఆ ముందు అన్నీ పూర్తి చేసుకుని తర్వాత
వివో ఏమా వివో లీడర్ మీ సంఘాలు నడుచుకోవట్లేదా? మరి అకౌంట్ మాట్లాడరే కాబట్టి అమ్మ ఏం మాట్లాడుకుంటారు? పొదుపు వసూళ్ళు ఈ సంఘాల్లో పొదుపు వసూళ్ళు ఉంటాయి. ఎంఎస్డబ్ల్యూ వసూళ్ళు ఉంటాయి. అవి కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ పనులు ఉన్నాయి. ఒక వీపీఆర్పి అని కానీ, ఒక ఎస్హెచ్జి ఇన్కమ్ సర్వే కానీ, ఈ అన్నింటి మీద మాట్లాడుకోవాలి.
వీరబాపు వీరబాపు వసూలు పెట్టండి. వీరపు వీరపు శ్రీనిధి పెట్టండి.
అది మీకు తెలియదు, ఆ రెండు సబ్జెక్టులు తెలియదు. సంస్థ బలోపేతం అవ్వాలి అంటే కనుక చిన్న సంఘాలు చిన్న సంఘాలు బలోపేతం చేయాలి. ప్రతి నెల వాళ్ళు మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లోనే వాళ్ళ పొదుపులు కానీ అప్పులు కానీ అన్నీ ఆ మీటింగ్లోనే చర్చించుకోనేలాగా ఉండాలి. ఈ మీటింగ్లో వసూలైన అమౌంట్ శ్రీనిధి కానీ, ఉన్నతి అమౌంట్ కానీ, లేకపోతే మీకు ఇచ్చిన బ్యాంక్ లింకేజ్ కానీ, పొదుపులు కానీ, మీకు వసూలైన అమౌంట్ని తర్వాత మీటింగ్లో మళ్ళీ తర్వాత నెల మీరు మీటింగ్ పెట్టుకున్నప్పుడు ముందు నెల పుస్తకాల్లో మీరు ఏమైతే రాసుకున్నారో దాని ప్రకారంగా జరిగిందా లేదా అని ఒకసారి చదివి అది మీరు అనలైజ్ చేసుకొని ఆ అమౌంట్లు ఏ అకౌంట్కి ఎంతెంత కట్టారు అనేది కూడా ఒకసారి మీరు చూసుకోవాలి చిన్న సంఘం మీటింగ్లో. అలా ప్రతి నెల మీరు చేసుకున్నట్లయితే కనుక ఇప్పుడు మనకు వచ్చిన అమౌంట్ ఇలా కట్టలేదని కానీ, ఇలాగ పక్క సైడ్కి వెళ్తున్నా అలాంటివి ఏమీ ఉండవు. ఏ నెల కానాలు మీరు మీటింగ్ పెట్టుకొని ఎవరు కడుతున్నారు, ఎంత కడుతున్నారు, కట్టిన అమౌంట్ మనం బ్యాంకు అప్పుకి జమ అవుతుందా లేదా, పొదు పొదుపు అకౌంట్కి జమ అవుతుందా లేదా అనేది చిన్న సంఘంలో చూసుకోవాలి. అలాగే గ్రామ సంఘం కూడా ప్రతి నెల మీరు గ్రామ సంఘము ఏ తేదీని పెట్టుకుంటున్నారు, టైము ఏ టైం, మధ్యాహ్నం రెండు గంటలకి, ఆ టైం ప్లేసు ఒక గుడి దగ్గర లేకపోతే బడి దగ్గర అనేది మీరు ప్లేస్ ఒకటి పెట్టుకుంటారు. కాబట్టి ఆ ప్లేస్లో ఆ టయానికి మీరు మీటింగ్ పెట్టుకొని ఆ నెలలో మీకున్న ముప్పై సంఘాలు సంబంధించి ఏ సంఘాలు అప్పు కడుతున్నాయి, ఎన్ని సంఘాలు ఇంకా మనకి కట్టలేని సంఘాలు ఏమన్నా ఉన్నాయా, ఏ సంఘంలో సభ్యురాలకైనా వాళ్ళ బాల్య వివాహాలు పిల్లలకి జనరల్ సంబంధించి పిల్లల గురించి కూడా మీరు గ్రామ సంఘాల్లో మాట్లాడుకోవాలి. బడి మానేసిన పిల్లల గురించి, వాళ్ళు బడి మానేసిన పిల్లలు ఎందుకు మానేశారు, ఏ కారణం చేత మానేశారు, తిరిగి మళ్ళీ వాళ్ళని మనం స్కూల్లో జాయిన్ చేయడానికి అవుతుందా లేదా. అలాగే బాల్య వివాహాలు పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా, ఇప్పుడు పద్దెనిమిది అనుకున్నారు ఫస్ట్, ఇప్పుడైతే ఇరవై ఒకటి అంటున్నారు. మరి అది ఇంకా అమలవుతుందో లేదో తెలీదు. మనదైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటకుండా బాల్య వివాహాలు కూడా చేయకూడదు. అది కూడా మీ గ్రామ సంఘం మీటింగ్లో మీరు మాట్లాడుకోవాలి. ఇదంతా.